అధికార పక్షం ప్రతిపక్ష పాత్ర కూడా మేమే మేమే పోషిస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పారు.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. పవన్ కళ్యాణ్ అదే నేను అంటుంది, పవన్ కళ్యాణ్ గారు మనం మాట్లాడడం ఒక డిప్యూటీ సీఎం గా ఉండి నెక్స్ట్ ఉన్నటువంటి పార్టీ ఏంటి సీట్లు అంటే మాదే, ప్రతిపక్ష హోదా మాకే రావాలి, కావాలంటే జర్మన్కో వెళ్ళమని చెప్పేసి ఆయన వ్యంగ్యంగా మాట్లాడటం ఆ ఆయన వ్యంగ్యంగా మాట్లాడటం జరిగింది.
జర్మనీ వెళ్ళమన్నారు, వైసీపీ ప్రతిపక్ష వాళ్ళని జర్మనీ వెళ్ళమంటారు.
అప్పుడు నేను ఒకటే చెప్తున్నా, మరి మీరు నిజంగా ప్రతిపక్ష హోదా తీసుకోవాలనుకుంటే డిప్యూటీ సీఎం గా రాజీనామా చేసేయండి శుభ్రంగా ప్రజల తరపున. మరి ఇప్పుడు ఉన్న రెండు మూడు ప్రధాన పార్టీలు అసెంబ్లీలో కూర్చొని మీరే ప్రశ్నలు వేసుకొని మీరే జవాబులు ఇచ్చుకుంటూ మీరే ప్రజల పక్షాన్ని అన్ని మీరే మాట్లాడుకుంటే ప్రజల తరపున మాట్లాడే వాళ్ళు ఎవరుంటారు? ఆ గొంతు ఎక్కడ ఉంటుంది? అంటే మీరు ప్రజాస్వామ్యాన్ని మీరు ఏం చేస్తున్నట్టు, కూనీ చేస్తున్నట్ట, లేకపోతే మీరు అన్ని పద్ధతి ప్రకారం అన్ని కరెక్ట్ గా హక్కుల ప్రకారం మన విధి విధానాల ప్రకారం అన్ని పాటిస్తున్నారా? ఈ రోజు నేను అదే ప్రశ్నిస్తూ ఉన్నా.
అసెంబ్లీ టైంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు
భయపడి కేవలం జగన్మోహన్ రెడ్డి ప్రజల గొంతుకి భయపడి,
అసెంబ్లీ టైంలో అసెంబ్లీ టైంలో వైసీపీ ఎమ్మెల్యేలు దొంగతనం గురించి సంతకాలు పెట్టారని చెప్పి స్పీకర్ చెప్తారు. నిజంగా వైసీపీ ఎమ్మెల్యే దొంగతనం గురించి సంతకం పెట్టారా?
సార్ ఇవన్నీ నాకు తెలీదు, ఇవ ఇవన్నీ నాకు తెలీదు.
సాక్షాత్తు స్పీకరే చెప్పారు.
ఇప్పుడు సవా లక్ష బయటికి తీయాలంటే సవా లక్ష ఉంటాయి, అవన్నీ కాదు సార్. ఇప్పుడు వాళ్ళు అధికారంలోకి వచ్చి పది నెలలు పదకొండు నెలలు అవుతుంది.
వైసీపీ ఎమ్మెల్యేలు దొంగతనంగా వచ్చి సంతకం పెట్టారా లేదా?
నాకు తెలియదు సార్ దాని గురించి, నాకు తెలీదు.
సాక్షాత్తు స్పీకర్ చెప్తారు అన్నమాట.
నేనేంటంటే అసలు దాని గురించి నాకు తెలియదు. ఇప్పుడు వాళ్ళు రకరకాలుగా అన్ని చెప్తారు, ప్రతిదానికి వాళ్ళు చెప్పిన ప్రతిదానికి మన దగ్గర నిజమా కాదా అని చెప్పేసి అంటే ఇంక మేము ప్రూఫ్లు తీసుకొచ్చి అన్ని తీసుకొచ్చి మేము చెప్పాలి. ప్రతి ఆరోపణని కూడా మేము ఇంకా ప్రూవ్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు అది కాదు కదా రాష్ట్రానికి సంబంధించింది, పలానా వాళ్ళు ఇలా చేశారు అలా చేశారని కాలయాపన చేస్తూ ఉంటే ప్రజల పక్షాన ప్రజలకు ఇచ్చిన హామీలు కానీ, ప్రజల పక్షాన వాళ్ళకి జరుగుతున్న అన్యాయం కానీ, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఇప్పుడు చాలా మంది మండల అన్ని ముప్పై తొమ్మిది మండలాల దాదాపు కరువు కాటకాలకి అల్లాడుతూ ఉంది. మరి వీటన్నిటికి ఎవరు సమాధానం చెప్తారు? మీరు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది దేనికోసం వచ్చారు?
రాష్ట్ర ప్రభుత్వం
ప్రజలకి మంచి సుపరిపాలన అందించడానికి వచ్చారా? లేదంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకోవడానికి ఏదో గిల్లికజ్జ ఆటల్లాగా పిల్లలు కానీ నువ్వు ఇలా చేసావు అందుకే నేను ఇలా చేస్తున్నాను రేపు నేను ఒకటి చెప్తున్నాను సార్, గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో తప్పు జరిగింది, నోటికి వచ్చినట్టు మాట్లాడారు, అందుకే ప్రజలు కట్టబెట్టారు అంటున్నారు. దాన్ని నేను పూర్తిగా అవును అనేది నేను చెప్పను, ఉంది కాదనట్లా, ఎంతో కొంత ఉంది, లేకుండా ఎక్కడా కూడా వచ్చిన ఐదు సంవత్సరాల్లోనే మొట్టమొదటిసారి సీఎంగా అయ్యి ఎన్నో అవకతవకలు ఎన్నో ఇబ్బందులకు గురైనా సరే కష్టపడి ఆయన సీఎంగా వచ్చారు. వచ్చిన వెంటనే రెండు సంవత్సరాలు కరోనాకి పోయింది. మిగిలిన మూడు సంవత్సరాల్లో ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా తూచా తప్పకుండా నైన్టీ నైన్ పర్సెంట్ పూర్తి చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంతే తప్ప ఈ ప్రతిపక్ష పార్టీ వాళ్ళ మీద బురద జల్లాలనో లేకపోతే వాళ్ళని టార్గెట్ చేసి మాట్లాడాలనో చేయాలనుకుంటే ఆ హామీలన్నీ కూడా ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు కదా కాలయాపన, అలాంటివి చేయలేదు ఆయన. ఈ రోజు ఏదో పది నెలలు అవుతున్నా సరే ఇంకా మీరు జగన్మోహన్ రెడ్డి నామస్మరణ చేస్తూ మీరు చేయవలసినవన్నీ పక్కన పెట్టేసేసి ఏదో డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ ఈ రోజు చేయాల్సి వస్తుందని చెప్పేసి ఏదో ఒకటి ఎలిగేషన్ తీసుకొస్తా స్టార్టింగ్ నుంచి తిరుపతి లడ్డు దగ్గర నుంచి మొదలు పెడితే ఇప్పటికి ఎన్ని తీసుకొచ్చారు మధ్యలో, ఏదో ఒకటి ప్రజలు అడిగే ప్రశ్నించే టయానికి ఏదో ఒకటి తీసుకొస్తున్నారు, మీరు మధ్యలోకి డైవర్షన్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు పీ ఫోర్ అనేది తీసుకొచ్చారు, ముందు ఉన్న హామీలు నెరవేర్చండి స్వామి, తర్వాత పీ ఫోర్లు పీ ఫైవ్లు ఇవి చేసుకుందరు. ప్రజలు చేసుకునే విధానా విధానం అయితే అసలు మీరెందుకు అధికారంలో ఉండడం, మీరెందుకు సీఎంగా ఉండడం? ఒక తండ్రి స్థానంలో ఉన్నటువంటి మీరు వైసీపీ కార్యకర్తలకి చేయకూడదని ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మీరు మాట్లాడుతూ విభజించి పాలించాలని చూస్తున్నారు. ఈ రోజు ఒక పక్కనేమో డిప్యూటీ సీఎం గారు మత కొల్లాలా సృష్టిస్తూ సనాతన ధర్మం అని చెప్పేసి స్వామీజీల్ని అవన్నీ కూడా ఆయనకి ఇంట్రెస్ట్ ఉండొచ్చు, కానీ చెప్పేది ఒక మాట, చేసేది ఒక మాట.
చేసేది
మొన్న ఒక రోజు ఆయన పిఠాపురంలో పెట్టారు కదండి సభ, ఆవిర్భావ సభ.
ఆవిర్భావ సభ.
ఆ సభలో మాట్లాడటం నాగబాబు గారు మాట్లాడిన విధానం కానీ మరి వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారు అనేది కూడా చూడాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే విధానం కూడా కొన్ని కొన్ని మాటలు చూస్తూ ఉంటే ఎలా ఉందంటే, అదే ఈ మత కల్లోలా సృష్టించే విధంగా మాట్లాడడం కానీ, ఏ విధంగా ఇప్పుడు వాళ్ళ పార్టీ మేము వచ్చాము, ప్రజలకు ఏం చేస్తాం, ఏం చేయబోతున్నాం అని చెప్పాలి కదా.
భవిష్యత్తులో పదకొండు కాస్త భవిష్యత్తులో పదకొండు కాస్త వైసీపీ ఒక సింగిల్ వస్తుందని చెప్తారు.
చూద్దాం. మొన్న స్థానిక సంస్థల్లో ఎక్కడో దాకా ఎందుకు సార్, పది నెలలు కూడా పూర్తి కాకముందే స్థానిక ఉప ఎన్నికల్లో ముప్పై తొమ్మిది స్థానాలు కైవసం చేసుకుంది వైఎస్ఆర్సీపీ పార్టీ. మరి నిజంగా వ్యతిరేకత ఉంటే ఇప్పుడు కూడా మాకు అన్ని సీట్లు రావు కదా, అన్ని స్థానాలు రావు కదా. అప్పటికి వీళ్ళు ఎన్ని చేశారు? ప్రజలపైన వాళ్ళని బంధించడం, ఆడవాళ్ళని కూడా చూడకుండా కూటమి ప్రభుత్వంలో ఒక పెద్ద అతను ముసలైన ఆడపిల్లని డ్రెస్ పట్టుకొని లాగడం, కుర్చీలు పట్టుకొని లాగడం చూశారు కదా మీరు కూడా ఆ వీడియోలు.
బంద్ చూసాను
ఎంత దారుణంగా అవమానిస్తున్నారండి, వాళ్ళ మీద ఎన్ని ప్రలోభాలు పెడుతున్నారు, కుటుంబ పరంగా కానీ పదవి పరంగా కానీ వాళ్ళని బెదిరించి వాళ్ళు బ్లాక్మెయిల్ చేసి రూముల్లో పెట్టేసి ఇన్ని విధాలు చేస్తున్నా కూడా అవన్నీ తట్టుకొని ఈ రోజు ముప్పై తొమ్మిది స్థానాలు వచ్చింది. జనసేన పార్టీకి ఎన్ని స్థానాలు వచ్చాయండి? ఒకటి సింగిల్ స్థానం ఎవరికి వచ్చింది?
ఒక స్థానం.
పదకొండు. ఒకటి తీసేస్తే మాకు ఒకటి కాదు, ఇప్పుడు ఆయనకు వచ్చింది ఒకటి. పది నెలలకే వ్యతిరేకత వస్తుంది, చూసుకోండి. అది ఫస్ట్ మీరు ఏం చేస్తున్నారు, ప్రజలకు ఇచ్చిన హామీలు ఏం చేస్తున్నారు, మీరు చెప్పిన మాటలు ఏంటి, ఏ విధంగా చేస్తున్నారు, ప్రజలు ప్రతిదీ గమనిస్తారు. అంత పిచ్చోళ్ళేం కాదు సార్, ఇది వరకన్నా తెలీదు.
మేడం, ఇప్పుడు సనాత సనాతన ధర్మాన్ని కాపాడుతా అని చెప్పినాడు పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజున రాష్ట్రంలో రాజమండ్రిలో ఒక పాస్టర్ అనుమానాస్పద
అవును, ప్రవీణ్ ప్రవీణ్ పగడాల.
అనుమానాస్పద మృతి చెందారు. దాని మీద ఎలా స్పందిస్తారు?
ఇది మనం
ఇదే ప్రవీణ్ పగడాలకు సంబంధించి రోజుకు రకరకాలమైన కథనాలు వస్తున్నాయి.
అవును నేను చూస్తున్నా దాదాపు ఆయన ఇరవై నాలుగో తారీఖు అనుకుంటా జరిగిన, ఇరవై మూడా ఆ రోజు నుంచి ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో బాగా దాని గురించి వైరల్ అవుతుంది.
ఇరవై మూడు
నేను ఒకటే చెప్తున్నాను సార్, ఇది ఇవి హత్యలు హత్యనో లేకపోతే యాక్సిడెంటల్ గా ఏమైనా జరిగిందో మనకి తెలియదు, ఆ భగవంతుడికి తెలియాలి.
అవును
దాన్ని ప్రూఫ్లతో సహా మనం బయట పెట్టాలంటే దాన్ని ఏ విధంగా కప్పి పెడుతున్నారు అనేది కూడా, అంటే వాళ్ళు మాట్లాడే దాంట్లో కూడా చాలా వరకు అర్థం ఉంది, అంటే అవమా అనుమానాలకి తావు తీస్తున్నాయి అవన్నీ కూడా, ప్రతిదీ కూడా.
అవును చేస్తుంది.
మరి ఇంకా ఏం ఏం జరుగుతుంది అనేది ఆ భగవంతుడికే తెలియాలి.
అంటే మీడియాలో రకరకాల కథనాలు వచ్చినప్పుడు ప్రభుత్వం దీని మీద ఎందుకు స్పందించట్లేదు?
నిందితులకి
ఇట్లాంటి కథనాలు విచారణ జరిగే టైంలో ఇటువంటి కథనాలు వచ్చినప్పుడు ఎందుకు స్పందించ వాటిని వాటిని ఎందుకు నియంత్రించలేకపోతుంది?
నేను అదే అలాంటి వాటికి అలాంటి వాటికి అలాంటి వాటికి స్పందిస్తే ఈ గోలంతా ఎందుకండి, ఇదంతా మాట్లాడడం ఎందుకు?
అంటే సనాతన ధర్మం చెప్పి పవన్ కళ్యాణ్ గారు గతంలో చెప్పారు, నా ప్రాణం ఉన్నంత వరకు సనాతన ధర్మం కాపాడుతానన్నారు.
సనాతన ధర్మం అంటే దేనికి సంబంధించిందండి? ఒక కులానికి సంబంధించిందా, ఒక మతానికి సంబంధించిందా?
తన మతంతో పాటు పక్కన్న మతాన్ని కూడా ప్రేమిస్తానన్నారు.
ఎక్కడ సనాతన ధర్మం అంటేనే ఒక మతానికి సంబంధించిందిగా ఆయన తీసుకొస్తూ ఉన్నారు. మరి పక్క మతమైనటువంటి వీళ్ళని ఎందుకు ప్రేమిస్తారు, ఎందుకు చేస్తారు? ఇప్పుడు చేసిందంతా కూడా కూటమి ప్రభుత్వం రావడం వల్లే హత్య జరిగిందని చెప్పేసి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఎవరు? క్రిస్టియన్ సోదరులు.